హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలని నేనే కెమెరా ఆన్ చేసుకొని వచ్చిందా.
మా ఇంటికి పెళ్లి వారు వచ్చిపోయారా, మా ఇంటికి పెళ్లి వారు వచ్చిపోయారా.
ఒరే కోతి నా కొడకా, నేను అదే లేరా చెప్పేది.
మామకు పెళ్ళి అయితే నీకు పెళ్ళి అయినట్టు ఆనందపడుతున్నావే.
మా అన్నకు పెళ్ళి అయితే హ్యాపీ కాబట్టి మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది కూడా అడుగుతున్నారు, మా వదినమ్మ ఫోటో రివీల్ చేయండి రివీల్ చేయండి అంటే మేమే కొద్ది రోజులు వద్దని అనుకుంటున్నాం, అంతే కదా?
అంతే.
లతమ్మను కూడా పెళ్లిలో రివీల్ చేసినట్టే మా వదినమ్మని ఏమనుకుంటున్నాం అంటే మేము ఎంగేజ్మెంట్లో అయినా రివీల్ చేద్దామని అనుకుంటున్నాం, అంతే కదా. అప్పుడేమో మనము గుళ్ళో చేసినాము, అప్పుడు లతమ్మ అయితే లేదు, ఎందుకంటే అమ్మాయి రాకూడదు అన్నారు కాబట్టి. ఈసారి అట్లా కాకుండా కొంచెం నేను చేసినట్టు సింపుల్గా కాకుండా, నా పెళ్ళికి జరిగినట్టు సింపుల్గా కాకుండా ఈసారి అయితే చిన్న కొద్దిగా ఘనంగానే చేయాలబ్బా, సరేనా? ఎంగేజ్మెంట్ అంతా స్టేజ్ గీజ్ ఎంత వేసి హంగామా చేస్తూ బాగా చేయాలని ఆలోచనలో ఉన్నాం కాబట్టి ఎంగేజ్మెంట్ అప్పుడు రివీల్ చేస్తే సరిపోతుందని అనుకుంటున్నాం. ఈ రోజు ఎందుకని నేను మా ఇంటికి పెళ్లి వారు వచ్చిపోయారు అని ఎందుకంటున్నా అంటే, నేను చెప్పినాను కదా, మేము వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి వచ్చినాం, వాళ్ళు కూడా ఫార్మాలిటీస్కి మా ఇంటికి రావాలని చెప్పినాను కాబట్టి వాళ్ళు కూడా వచ్చి వెళ్ళినారు కాబట్టి ఇప్పుడైతే నైట్ టైం ఎంత అవుతుంది చిన్న, ఒక్కసారి అట్లే ఉండండి.
7:30 అయిందిలే.
19:36 అవుతుంది ఇక్కడ, మీకు కనిపిస్తుందో లేదో.
అంటే 7:30 లేబ్బి, 19:36
7:30 అవుతుంది అనమాట నైట్ టైం ఇది. అందుకోసమే నేను ఇట్లా షార్ట్లో ఉన్నాను అనమాట. కనిపిస్తున్నానా?
కనిపిస్తున్నావు లేరా కిటియా?
వాళ్ళు వెళ్ళి ఒక 2 అవర్స్ మాత్రమే అయింది, అంటే 5 గంటలకు 5:30కు అట్లా పోయినారు కదా. వాళ్ళు రావడమే 3 గంటలకు వచ్చినారనమాట. నెల్లూరు నుంచి వాళ్ళ బంధువర్గాన్ని అందరూ తీసుకొని వచ్చి క్లారిఫై చేసుకొని కొంచెం ఎంక్వైరీ చేసుకునేట్టు చెక్ చేసుకుంటారు కాబట్టి, అంటే మరీ ఏదో అనుమానంగా అట్లా ఏం కాకుండా, ఎందుకంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఇష్టపడ్డారు కాబట్టి కొంచెం టెన్షన్ అయితే లేకుండా మేమైతే హ్యాపీగా అయితే ఉన్నాం. వాళ్ళు వచ్చినప్పుడు, మేము వెళ్ళినప్పుడు ఇద్దరమే ఉన్నాం, వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ముగ్గురం ఉన్నాం కదా. ఎందుకంటే లతమ్మ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి చెప్పినాం, లతమ్మ జర్నీ చేయకూడదు కాబట్టి ఇంట్లోనే ఉంచేసి వచ్చినామని చెప్పినాము. మేము కూడా వీడియో చూసినాం, మీరు మా ఇంటికి వచ్చి పోయిన వీడియో అని చెప్పినారు. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక కొత్త అప్లికేషన్ అయితే తీసుకొని వచ్చాను. దాని పేరే రమ్మీ మార్స్. నేను ప్రతిరోజు చాలా డబ్బులు సంపాదిస్తున్నాను, అది ఎలాగో ఈ డెమోలో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక న్యూ అప్లికేషన్ తీసుకొచ్చాను, దాని పేరే రమ్మీ మార్స్. నేనైతే ప్రతిరోజు మనీని చాలా ఎర్న్ చేస్తున్నాను. నేను ఎలా గెలుచుకున్నాను ఈ డెమో వీడియోలో చూపిస్తాను. నా లింకుతో అప్లికేషన్ డౌన్లోడ్ చేస్తే 41 రూపీస్ welcome bonus వస్తాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే నా ఫోన్ నెంబర్ బ్యాండ్ అయింది. మన ఫోన్ నెంబర్ బ్యాండ్ అవగానే 41 రూపీస్ welcome bonus అయితే వచ్చాయి. దాని తర్వాత నేను 3000 రూపీస్ అయితే రీఛార్జ్ చేసుకున్నాను. ఇందులో నా ఫేవరెట్ గేమ్ వచ్చేసి టైగర్ వర్సెస్ డ్రాగన్. ఇందులో అయితే నేను 500 రూపీస్ ముందుగా అయితే బెట్ వేస్తున్నాను. చూద్దాం ఫ్రెండ్స్, నేనైతే లాస్ అయ్యాను. మళ్ళీ 1000 రూపీస్ అయితే బెట్ వేస్తున్నాను. న్యూ కూడా లాస్ అయ్యాను. నా దగ్గర ఉన్న అమౌంట్ అయితే పెట్టాను, చూద్దాం ఏమవుతుందో. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ విన్నింగ్ అయితే గెలుచుకున్నాము 1500 రూపీస్. మళ్ళీ పెడుతున్నాను, ఏమవుతుందో చూద్దాం. నేను మళ్ళీ అయితే పెట్టాను ఫ్రెండ్స్ టైగర్ మీద 3000 రూపీస్. మనమైతే గెలుచుకున్నాం ఫ్రెండ్స్, డబల్ విన్నింగ్ అయితే గెలుచుకున్నాము. ఇప్పుడు మీకు త్రిబుల్ విన్నింగ్ అయితే చూడాలని ఉందా? అయితే నేను మొత్తం గెలుచుకున్న మనీని అయితే ఇక్కడ పెడుతున్నాను చూడండి. నేనైతే బ్యాంక్ అకౌంట్ ని యాడ్ చేస్తున్నాను, 10,000 అయితే విత్ డ్రా చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, నేను 10,000 అయితే గెలుచుకున్నాను 10 మినిట్స్ లో. మీరు కూడా నాలాగే డబ్బులు సంపాదించుకోవాలంటే మరి ఇంకెందుకు లేటు, నేను కామెంట్ బాక్స్ లో లింకును పిన్ చేసి పెట్టాను. లింకుని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకొని ఆడడం మొదలు పెట్టండి.
కాకపోతే రివీల్ ఎందుకు చేయలేదని అన్నారు. ఒక ఆడపిల్ల విషయం కాబట్టి మేమే రివీల్ చేయాలని అనుకోలేదు. లతమ్మ విషయం కూడా అట్లనే రివీల్ చేయలేదు. అందుకోసమే మా వదినమ్మ విషయం కూడా అట్లా రివీల్ చేయాలని అనుకోవట్లేదు. కాకపోతే లతమ్మదేమో పెళ్లి దాకా, ఇప్పుడేమో మా వదినమ్మదేమో ఎంగేజ్మెంట్ దాకా అదనమాట. అందుకోసమే స్పెషల్గా ఈ నైట్ టైంలో వీడియో చేసి పెడుతున్నా. ఎందుకంటే మీకు ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తున్నా, అప్డేట్ ఇవ్వమని అడుగుతున్నారు కాబట్టి అదనమాట. అందుకోసమే రివీల్ అయితే చేయలేదు. వాళ్ళైతే వచ్చిపోయినారు. చాలా అంటే చాలా హ్యాపీ, చాలా బాగా మాట్లాడినారు, రిసీవింగ్ కూడా బాగుంది. ఇక నేను ఏం చెప్పలేను అనమాట. తొందరలో మా అన్న పెళ్లి కొడుకు అవబోతున్నాడు.
ఒరే కోతి నా కొడుకు, పాట పాడకుండా ఏం చెప్పురా, పాట పాడుతున్నావు కదరా.
ఇక నాకైతే చాలా సంతోషంగా ఉంది అదన్నమాట. ఇంకేం చెప్పలేను. నేనైతే నైట్ పూట ఇక ఏం తింటాం ఏంటని ఇడ్లీలు అయితే వేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం కడుపు లైట్గా ఉంటే బాగుంటుంది కనుక. లతమ్మ కోసం అయితే ఏదైనా స్పెషల్గా చేసి పెట్టాలి, ఆకుకూరతోటి ఫ్రై అని అనుకుంటున్నా అదనమాట. ఇక ఏం లేదు, గతుకుతే అతకదని అంటారు. వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మాత్రం మేము టీ కానీ తీసుకోలేదు. వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు మాత్రం అయితే అన్నీ పెట్టినాం, అంతే కదబ్బా అదనమాట. స్వీట్లు హాట్లు అన్నీ అయితే పెట్టినాం. వాళ్ళు కూడా అన్నారు మాకు అట్లాంటి ఫార్మాలిటీస్ ఏం లేవని అన్నారు అదన్నమాట. ఇంకా నేను ఏం చెప్పాలి నాకేం అర్థం కావట్లేదు. చిన్న మాత్రం కెమెరా పట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి నేనే కెమెరా తీసుకుంటున్నా. అది చాలా
నేను ఎప్పుడు పట్టుకోలే కదరా, నువ్వే కదా రోజు పట్టుకుంటావు ఏంది.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. మా ఇంట్లో ఇది ఒక మంచి పెద్ద సెలబ్రేషన్. అది లతమ్మకైతే ఒక మంచి తోడొస్తుంది, చిన్నన్నకైతే ఒక మంచి ఏమంటారు లైఫ్ పార్ట్నర్ రాబోతుంది అనమాట తొందరలో. అది కొద్ది రోజులు అంటే కొద్ది రోజులు వెయిట్ చేస్తే మంచి రోజు చూసుకొని, అంతే కదా మంచి రోజు చూసుకొని తొందరలోనే ఎంగేజ్మెంట్ ఉంటుంది కాబట్టి స్పెషల్గా అయితే ఈ వీడియో చేసి పెడుతున్నాము. ఫోటో గురించి అయితే మీకు చెప్పినా కాబట్టి ఇంకా అన్ని పనులు అయితే అన్నీ మేమే చూసుకోవాలి. ఇంకా అక్కకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మేము అక్కకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ముందైతే. ఎందుకంటే మనం ఇప్పుడే పోయి చెప్పేసి వస్తాం.
పోతాం ఒకసేపు ఉండి పోతాం, వీడియో చేసినా పోదామని గమ్మున సైలెంట్గా.
ఎందుకంటే లతమ్మ విషయం కూడా చిన్నన్న నేను ఫైనల్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత లతమ్మ వాళ్ళ ఇంటికి పోయి మొత్తం ఫైనల్ చేసిన తర్వాత అప్పుడు పోయి అక్కకి చెప్పినాం కదా. ఎందుకంటే కొంచెం ఒప్పుకుంటారో ఒప్పుకోరని. మా అక్క ఏం చెప్పిందంటే పిల్లలు బాగుంటే చాలరా మాదేముందిలే అన్నట్టు మాట్లాడింది. ఇప్పుడు కూడా అంతే అనమాట. చిన్న లైఫ్ పార్ట్నర్ కోసం నువ్వు టీవీ చూస్తున్నావులే, ఇక్కడ నేను ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే ఇక్కడ రాధమ్మ కూతురు సీరియల్ చూస్తున్నారు అనమాట.
లేదు రబ్బీ,
ఇద్దరు రాధమ్మ కూతురేనా జగదాత్రి సీరియల్ చూస్తున్నారు ఇద్దరు.
జగదాత్రి లేదు లేదు చూడలేరా.
నేను అందుకే ఏమో నేను వీడియోలో చూస్తుంటే వాళ్ళిద్దరే మాట చూస్తున్నారని చూస్తున్నా. మా వాళ్ళైతే ఇంట్లో మొత్తం జీ తెలుగు ఫ్యాన్స్ అనమాట. అది ఇప్పుడైతే అక్కోళ్ళ ఇంటికి అయితే పోయి చెప్పేసి వస్తాము. అది తొందరలో అయితే ఎంగేజ్మెంట్ ఉంటుంది, మంచి రోజు చూసుకుని వాళ్ళు ఇక కబురు పెట్టమని చెప్పినారు. వాళ్ళు కూడా అయ్యగారిని చూసుకుంటా అని చెప్పినారు.
లేవు
అంటే అయ్యగారి దగ్గర పోయి అడుగుతారు మంచి రోజు ఎట్లుంది, పేరు బలాలు ఎట్లున్నాయి, నేమ్స్ ఏమన్నా చేంజ్ చేయాలా అవన్నీ అడుగుతారు. కాబట్టి కొందరికి కొన్ని
అవి ఇప్పుడు కాదు, లగ్నపత్రిక రాసేటప్పుడు.
లగ్నపత్రిక రాసిన ఇప్పుడు అడగర్లే.
ఇప్పుడు ఏం అడగరు.
అదే నాకైతే తెలియదు కాబట్టి
ఇప్పుడు ఎంగేజ్మెంట్ అంటే ఓన్లీ రింగ్స్ మార్చుకుండేది, ఏం లేవు.
ఇప్పుడు పేర్లు అట్లేమో. ఆహా. అప్పుడైతే మా ఎంగేజ్మెంట్కి అయితే రింగ్స్ గింగ్స్ ఏం లేవు అన్నమాట. అది
డైరెక్ట్ లగ్న పత్రిక.
లగ్న పత్రిక రాసేది కదా మనం వీడియో పెట్టింది. ఈసారి అయితే అట్లా ఏం లేదు. చిన్నన్నది కొంచెం గ్రాండ్గా చేద్దామని అనుకుంటున్నాం. ఎప్పుడు ఎందుకంటే అప్పుడు మాకు సరిగ్గా తెలియదు, మాకు ఏమంటే ఏం చేయాలా ఏం ఇంకోటి ఏంటంటే మాకు డోలు సన్నాయి మాట్లాడడం కానివ్వండి, ప్రతి ఒక్క ఐటెం కానివ్వండి, శారీ షాపింగ్ కానివ్వండి, కొంచెం కంగారు కంగారు అయిపోయింది కాబట్టి ఇప్పుడు అట్లా లేదు, ప్రీ ప్లాన్డ్గా చేయాలి అట్లా అన్నమాట.
కొద్దిగా అప్సెట్లో ఉన్నాంలే అప్పుడు.
ఎందుకంటే మరీ లేట్ అంటే లేట్ ఏం కాదు, ఎందుకంటే మంచి రోజులు చూస్తే ఇప్పుడు ఇది ఏ మాసం, ఇది పెళ్ళిళ్ళ సీజనేనా
మాఘమాసం పెళ్ళిళ్ళ సీజన్ ఇది.
అట్లన్నమాట. మాఘమాసం మంచి పెళ్ళిళ్ళ సీజన్లోనే చిన్నన్నది లవ్ మ్యాటర్ గడ్డకు వచ్చేసింది కాబట్టి అదనమాట. తొందరలోనే చిన్నన్న పెళ్ళి ఉంటుంది. ముందైతే ఎంగేజ్మెంట్ వీడియో తోటి వదినమ్మ ఇంట్రడక్షన్ అయితే ఇస్తుంది అనమాట. మా వదినమ్మ ఎట్లుందంటే
అంటే బాగాలేదా మళ్ళీ అట్లంటే?
బాగుంది. ఎట్లుందంటే బాగుందని నేను చెప్తాను. ఒక ఎక్స్పెక్టేషన్ ఉండాలి కదా, ఏదైనా ఎవరింటికైనా వెళ్తున్నామంటే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఇట్లా ఉంటుంది అన్నట్టుగా మా వదినమ్మ గురించి కొంచెం ఎక్స్పెక్టేషన్ అయితే ఇస్తున్నాను అనమాట. మా వదినమ్మ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది, బాగా మాట్లాడుతుంది. ఇంతకుముందు కూడా అంటే వీళ్ళు వచ్చిపోయిన తర్వాత కూడా వీడియో కాల్లో మేము మాట్లాడినాం అనమాట. చాలా హ్యాపీ. లతమ్మ వాళ్ళిద్దరు బాగా క్లోజ్ అనమాట, బాగా క్లోజ్ అవుతున్నారు, రోజు కూడా బాగా మాట్లాడుకుంటున్నారు. చిన్నన్నతో ఎంతసేపు మాట్లాడుతుందో లతమ్మతో కూడా అంతసేపే మాట్లాడుతుంది. ఎందుకంటే
పగలంతా వాళ్ళిద్దరే కదా కలిసి ఉండాల్సింది, మనం పనికి పోతాం కాబట్టి.
వాళ్ళిద్దరే కావాలి. అదన్నమాట. బాగా జోగియల్ అయితే ఉంది, బాగా మాట్లాడుతుంది. అది మేము ఎట్లా అనుకుంటున్నామో అట్లే ఉంది. మా ఇంట్లో కూడా బాగా కలిసిపోవాలి, మేమందరం హ్యాపీగా ఉండాలి. ఎందుకనంటే మాకు ఏం చెప్పాలా, మా అన్నకు అంటే అన్న నాకు పెళ్లి చేయడం కాదు, నేను అన్నకు పెళ్లి చేయడంలో ఉండే సాటిస్ఫాక్షను, ఆ హ్యాపీనెస్ అంతా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా కాబట్టి ప్రతి ఒక్కటి వీడియో చేసి పెడుతున్నాం.
ఒక గ్రేట్.
లతమ్మకు కూడా బాగా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ముందు పెద్దోళ్ళకి అవుతుంది కాబట్టి తర్వాత చిన్నోళ్ళకి అవుతుంది. మా ఇంట్లో మాత్రం ముందు చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అవుతుంటే ఒక హ్యాపీనెస్ డిఫరెంట్గా ఉంటుంది కదబ్బా, కదా, కొత్తగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మేమే పెళ్లి పెద్దల్లాగా అవి చేస్తుంటే మాకు మాత్రం హ్యాపీగా ఉంటుంది కాబట్టి ఇది స్పెషల్గా అయితే వీడియో చేసి పెడుతున్నా. ఇంకా ఏం ఇక ఫోన్ తీసుకొచ్చినా ఇంకా నాకైతే మాటలు అయితే ఏం రావట్లేదు అదన్నమాట.
ఇది ఎందుకు పట్టుకునే చేతిలో?
ఇది నేను ఇడ్లీ వేస్తాను, ఇడ్లీ పాత్ర మీద మూత లేదు అదన్నమాట. మీతో షేర్ చేసుకోవాలని ఈ నైట్ టైం అయితే వీడియో చేసి పెడుతున్నా. నైట్ అయితే నైట్ అయిపోయింది చూడండి, బయట కనిపిస్తుందా? నైట్ కనిపిస్తుంది అదనమాట. అందుకోసమే స్పెషల్గా అయితే వీడియో చేసి పెడుతున్నా. చిన్నన్న పెళ్లి కొడుకాయనే తొందరలోనే ఎంగేజ్మెంట్ ఆయనే, పెళ్లి కొడుకాయనే
నరమీరా కోతి నా కొడక, నరమీరా కోతి నా కొడక.
తొందరలోనే ఎంగేజ్మెంట్ ఆయనే. నువ్వు వాడమ్మా మొన్న అనేది చూడు, మామ అమ్మ పెళ్లి కొడుకాయనే అట్లా. చిన్నన్న పెళ్లి తొందరలోనే ఎంగేజ్మెంట్తో మేము ముందరికి వస్తాం, మంచి మంచి వీడియోస్తో, డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్తో. నెక్స్ట్ ముగ్గురం కాకుండా మా వదినమ్మతో ఇంట్రడక్షన్ ఇస్తాం, పిల్లలతో ఇంట్రడక్షన్ ఇస్తాం, మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తాం. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. చాలామంది కూడా అంటున్నారు చిన్నన్న పెళ్ళికి మమ్మల్ని పిలవరా అని అంటున్నారు. మా పెళ్ళికి ఎక్కువ సపోర్టింగ్ ఏం లేదు కాబట్టి, అప్పుడు చిన్నన్న ఒకటే సపోర్ట్ కాబట్టి అన్ని చిన్నన్నే చూసుకున్నాడు కాబట్టి ఎవరికేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయినాం, చాలా ఇబ్బంది పడ్డా. ఇప్పుడైతే అట్లా కాదు, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
ఇప్పుడైతే అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
పెళ్లి పెద్దగా అయితే నేను లతమ్మ అన్నమాట, అంతే కదా అది.
అంతే.
కాళ్ళు కడుగుడు అయితే అమ్మాయి వాళ్ళు కడుగుతారు కదా, అమ్మాయి వాళ్ళు కడుగుతారు.
అమ్మాయి వాళ్ళే కడిగేది.
వాళ్ళే కడుగుతారు, నువ్వేందుకు కడుగుతావు?
లేదు అది కూడా ఏమన్నా చెప్దామని అనుకున్నా, కానీ అబ్బాయి వాళ్ళు కాదులే.
లేదా కాళ్ళు వాళ్ళే కడిగేది.
అప్పుడు మీ బావ కడిగినాడు కదా బా, వాళ్ళ బావ కడిగినాడు అనమాట.
ఉమ్.
ఇది చిన్న పెళ్ళి అప్డేట్ అయితే స్పెషల్గా అయితే వీడియో చేసి పెడదామని అనుకున్నాం, స్పెషల్గా అయితే చేసి పెడుతున్నాం. ఎంగేజ్మెంట్లో అయితే ఖచ్చితంగా మా వదినమ్మని ఖచ్చితంగా చూపిస్తాం. అది thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకైతే. మా హ్యాపీనెస్ ఏదైనా కూడా మీతోటే పాలు పంచుకుంటాం కాబట్టి ఇట్లా స్పెషల్గా అయితే వీడియో చేసి పెడుతున్నాం. మరి ఉంటాము తొందరలోనే చిన్నన్న పెళ్లి ముచ్చట్లతో మేము ముందరికి ధూమ్ ధామ్గా వచ్చేస్తాం. మరి బాయ్ బాయ్ బాయ్. బాగా ఎలిగిపోతున్నాడు చిన్నన్న అయితే, ఎందుకంటే ఈ మధ్యలో ఫోన్లు మాట్లాడడం అయితే నిజంగా చాలా ఎక్కువైంది నీకు, ఎక్కువైంది.
ఎగతాళి చేయకరా సత్యనా కొడక. ఏం ఎక్కువైందిరా?
ఇద్దరు బాగా ఎక్కువ.
ఫోన్ మాట్లాడడం కూడా తప్పేనా?
ఒకరు మాట్లాడతారు ముందు, మాట్లాడిన తర్వాత మళ్ళీ లతమ్మకి ఇస్తారు, లతమ్మ మాట్లాడుతూ ఉంటుంది. అంటే నేను ఎర్రి పుష్పం లాగా నేను ఒక్కరిని చూస్తూ ఉండాలన్నమాట.